Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించిన కుటుంబ పెన్షన్ పై ప్రభుత్వం కీలక నిర్ణయం అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, కుటుంబ పెన్షన్పై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఇక్కడ ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, మహిళా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వారు మరణానంతరం వచ్చేటటువంటి పెన్షను భర్తకు కాకుండా కూతురు లేదా కుమారుడికి చెందేటట్లు వారిని నామినేట్ చేయవచ్చు అనేది ఇక్కడ కీలకమైనటువంటి తాజా సమాచారం. అంటే ఇది మహిళా పెన్షన్దారులు, అదేవిధంగా మహిళా ఉద్యోగులు వారు మరణానంతరము వారికి వచ్చేటటువంటి పెన్షన్ అనేది వాళ్ళ భర్తకే కాకుండా కూతురికి లేదా కుమారుడికి కూడా చెందేటట్లు వారిని నామినేట్ చేయవచ్చు అనేది ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇంతవరకు తన మరణానంతరం కేవలం భర్తకు మాత్రమే నామినేట్ చేసే అవకాశం ఉండేది. అతడు కూడా మరణిస్తే పిల్లలకు పెన్షన్ ఇచ్చేవారు. ఇకపై భర్త కాకుండా నేరుగా పిల్లలకు పెన్షన్ చెల్లించడానికి మహిళలకి అవకాశం కల్పించడం జరిగింది.